హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు గుంట పొంగనాలు ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాం. దీనికి ముందుగా దోశ బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకోవాలి. అప్పుడే మనకు గుంట పొంగనాలు క్రిస్పీగా వస్తాయి. దీనికి ముందుగా మనం స్టవ్ పైన గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాతకి ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా ఆ గుంటలలో పోయాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా మాత్రమే పోయాలి. ఎందుకంటే గుంట పొంగనాలు మనం వేస్తున్నప్పుడు ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ ఎక్కువైతే అవి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టికి మనం కొద్దిగానే పిండిని అందులో పోసుకోవాలి. అప్పుడు మనకు అవి క్రిస్పీగా వస్తాయి. సో ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని గుంటలలో కూడా పిండి అనేది ఇలా పోసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లోకి తిప్పి వాటిని వేడి చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే దీనిపైన ఒక క్యాప్ పెడుతున్నాను. సో క్యాప్ ఎందుకంటే దాంట్లో నుంచి వచ్చేటువంటి ఆ ఆవిరి ఏదైతే ఉంటుందో దానివల్లనే గుంట పొంగనాలకు మంచి టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి. సో ఇప్పుడు కొద్ది సమయం తర్వాత దాన్ని మనం ఆ క్యాప్ని తీయాలి. సో నేను క్యాప్ని తీస్తున్నప్పుడు స్టైల్గా అది వాడదాం అనుకున్నాను, కానీ ఫన్నీగా ఏం జరిగిందంటే అది రాలేదు. సో మన తెలంగాణ స్టైల్లో మనందరం యూజ్ చేసే మసిమంతతోని తీశాను. సో ఇప్పుడు మీరు చూపిస్తున్నాను చూడండి. సో ఎలా చాలా బాగా కుక్ అయింది చూడండి. సో ఈ మిడిల్లో ఏమైందంటే కొంచెం మనం గ్యాస్ అనేది కొంచెం ఫ్లేమ్ ఎక్కువైపోయి మిడిల్లో కొంచెం మాడిపోయినట్టు కనిపిస్తుంది. కాకపోతే రిమైనింగ్ రిమైనింగ్ అన్నీ కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి చూడడానికి. మీరు కూడా చూడొచ్చు వీడియోలో ఎంత బాగా వచ్చాయో. సో ఈ విధంగా మనం గుంట పొంగనాలను ఈజీగా బ్యాచిలర్స్ అయినా ఫ్యామిలీ అయినా ఎవరైనా కూడా ఈజీగా ఈ రకంగా ప్రిపేర్ చేసుకోవచ్చు దోశ పిండితో. సో ఇక్కడ మీరు వీడియోలో చూపిస్తున్నాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అవి ఎంత బాగా వచ్చాయో ఒకసారి చూడండి. సో దీంట్లోకి మేము మామూలుగా అయితే పల్లి చట్నీ తింటాం, కొంతమంది టమాటా చట్నీ కూడా తింటారు. సో ఆ తర్వాత ఇవన్నీ కూడా మనం ఒక ప్యాన్లో సారీ ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి.
ఆ తర్వాత వీటిని పల్లి చట్నీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. కొంతమంది ఇంతకుముందు చెప్పినట్టు టమాటా చట్నీ యూజ్ చేస్తారు, ఎవరిష్టం వాళ్ళది. సో చూడండి అవి ఎంత బాగా వచ్చాయో. సో తింటుంది నేనే. అంటే ఒకసారికి మనకు ట్వెల్వ్ అవుతాయి, రెండు సార్లు చేసుకుంటే మాత్రం ట్వంటీ ఫోర్ అవుతాయి. సో నేను కొంచెం ఫుడీని కాబట్టి ఎక్కువే తింటాను టూ టైమ్స్కి. Thanks for watching.